గైస్, మా రైతు కష్టాలు,
విరాట్ కూడా కష్టపడుతున్నాడు.
తోట తోటల్లో లోడ్. గైస్, మా రైతు కష్టాలు,
విరాట్ కూడా కష్టపడుతున్నాడు.
తోట తోటల్లో లోడుకుంటా కూర్చొని ఉన్నాము. చూడండి, కరెంట్ లైన్ పడిపోయింది. ఈ విధంగా లాక్కోవడం, కట్టుకోవడం, మందులు కొట్టుకోవడం.
ఎలా బాధపడుతున్నాము.
ఎల్లవలు ఎక్కువైపోతున్నాయి. వానలు పడతాయి అనుకుంటే ముందేమో చల్లేసిన వానేం పడలేదు. అందుకు కరెంట్ లైన్ లాగి ఇప్పుడు నీళ్ళు కట్టాలి.
అదే అతను ఉంటే ఇటు పంపించమను.
మా పంగాలు నాటేసినాము,
బూడ్చేసినాడా బుడమ
సరిపోద్దిలే.
అప్పుడు హైట్ తక్కువ
కింద రాయేసి గూరు దాంట్లో.
పడిపోద్ది అప్పుడు పైన నడితే.
ఏడు కూడా మళ్ళీ వైరు పడిపోయింది. ఇదంతా కొనారికి తోట మొత్తం వైర్లు లేపుకుంటూ పోతా ఉన్నాం, గాతాలు వేసుకుంటా ఎండకి. వానలు లేక బాధలతో మా రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నాము. మీరు ఈ వీడియోని కొంతమందికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి గైస్, లోడుకుంటా ఫైనలీ సదరాకైతే వచ్చేసినాము. ఇదో ట్రాన్స్ఫారం దగ్గరకైతే వచ్చేస్తున్నాము. చూస్తారా ట్రాన్స్ఫారంని?
పైకి లేకపోతే దాని చక్కని దాంట్లో పడుతుంది.
ఇదో నా వెనుకున్నది కదా, అదే ట్రాన్స్ఫార్మరు. చూడండి, కొయ్యలు కొలత చూసుకుంటా చాలా హైట్ అయితే లోడేసాము కొయ్యిని. మళ్ళీ లోడుకుంటా వైర్లు లేపుకుంటా వస్తూ ఉన్నాం. వైర్లు ఉన్నాయి చూడండి కంపలో, ఆ వైర్లు అయితే లాగాలి. ఇదో ట్రాన్స్ఫార్మర్, ఆడ ట్రాన్స్ఫార్మర్ నుంచి కలెక్షన్ మాకు మూడు కిలోమీటర్లు కరెంటు పోవాలి. ఇప్పుడు పెట్టి సరిపోద్ది.